ఆపాత మధురాలు చిత్రం మయూరి సుధాచంద్రన్ గారిపైన చిత్రీకరించిన పాట. అందెలు పిలిచిన అలికిడిలో అణువణువున అలజడులు, ఎదపదమొకటో లాహిరిలో, ఎదపదమొకటో లాహిరిలో, ఎన్నడు ఎరుగని ఉరవడులు, ఇది నా ప్రియనర్తన వేళ, తుదిలేనిది జీవన హేళ, ఇది నా ప్రియనర్తన వేళ. ఉత్తరాన ఒక ఉరుము ఉరిమినా, ఉలిపి చిలికి మెరుపొకటి మెరిసిన, ఉత్తరాన ఒక ఉరుము ఉరిమినా, ఉలిపి చిలికి మెరుపొకటి మెరిసిన, ఒక కదలిక చిరుమెదలిక గిలిగింతగా జనించగా, ఒక కదలిక చిరుమెదలిక గిలిగింతగా జనించగా, నాలుగు దిక్కుల నడుమ పొడమిన వేదికగా నటనమాడనా, నాలుగు దిక్కుల నడుమ పొడమిన వేదికగా నటనమాడనా, స్వరాంతలయలో నిశాంత గతితో జతులు పాడనా శృతులు ఆడనా, స్వరాంతలయతో నిశాంత గతితో జతులు పాడనా శృతులు ఆడనా, ఇది నా ప్రియనర్తన వేళ, తుదిలేనిది జీవన హే, ఇది నా ప్రియనర్తన వేళ. ఆ మేఘవీణ చలి చినుకు చిలికిన మేనిలోన చిరు అలలు కదిలిన, మేఘవీణ చలి చినుకు చిలికిన మేనిలోన చిరు అలలు కదిలిన, ఒక లహరిక మధుమదనిక కలహంసగ జనించగా, ఒక లహరిక మధుమదనిక కలహంసగ జనించగా. సుగమ నిగమ సుధ ఎడత పొంగగా వరదలాగా ఓ పొంగనా. సుగమ నిగమ సుధ ఎడత పొంగగా వరదలాగా ఓ పొంగనా. వారాళి ఎదలో స్వరాల జతితో పదము పాడనా ఆడనా. ఇది నా ప్రియ నర్తన వేళ, తుదిలేనిది జీవన హేళ. ఇది నా ప్రియ నర్తన వేళ. ఆ.